హలో హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి 3 BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ చూడొచ్చండి బయట నుంచి, చాలా పెద్ద అపార్ట్మెంట్ అనేది. ఇందులో రెండు 3 BHKలు మనకి సేల్కి వచ్చినాయండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది లొకేషన్ వచ్చేసి మన విజయవాడ బెంజ్ సర్కిల్ ఉంది కదండి, ఆ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ పక్కనేనండి. ఈనాడు బ్యాక్ సైడ్ వస్తుందండి. చూడొచ్చండి. కింద సెల్లార్ ఉందండి, అండర్ గ్రౌండ్ అండి. పార్కింగ్ ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసండి 1922 స్క్వేర్ ఫీట్ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 60 గజాలు వస్తుందండి. చూడొచ్చు, చాలా పెద్ద ఫ్లాట్ అండి. 3 BHK అండి ఇది. మన విజయవాడ మెయిన్ సిటీ అండి, బెంజ్ సర్కిల్లో వస్తుంది ఫ్లాట్. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉందండి. సెల్లార్ చూడొచ్చు కింద. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. లోపల చూద్దామండి ఫ్లాట్ చూడొచ్చు. లోపల వుడ్ వర్క్ చూడొచ్చు అండి, చాలా బాగుందండి వుడ్ వర్క్ అయితే. ఫాల్ సీలింగ్ చూడొచ్చు పైన, చాలా బాగుంది. టీవీ యూనిట్ అండి. ఇది లొకేషన్ చూడొచ్చు అండి. కరెక్ట్గా అండి బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ పక్కనేనండి. ఆ మార్క్ చేసి ఉంది కండి, ఆ సర్కిల్లో ఉంది కానీ అదే అండి అపార్ట్మెంట్. ఆ యారో మార్క్ చూపిస్తుంది చూడండి అండి, అది బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ అండి. విజయవాడ మెయిన్ సిటీ అండి. ఈ సిటీలో మనకి ఇంత తక్కువ రేట్లో ఫ్లాట్ రావటం చాలా రేర్ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. ఈ ఫ్లాట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా Dream House అసోసియేషన్ సంప్రదించవచ్చండి. చూడొచ్చండి, బెడ్రూమ్ చూడొచ్చు, చాలా పెద్ద బెడ్రూమ్ అండి, చాలా బాగుంది బెడ్రూమ్ కూడా. బెడ్రూమ్ చూడొచ్చు, అటాచ్డ్ బాత్రూమ్ అండి, చూడొచ్చండి. టైల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి, చూడొచ్చు, చాలా బాగుండిద్దండి. ఫిట్ అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చూడొచ్చు, అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు అండి. చాలా క్లాస్గా ఉందండి ఫ్లాట్ మొత్తం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి అండి 65 లక్షలు అండి. చూడొచ్చు, ఇది లాస్ట్ టైం కూడా వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. కాకపోతే అప్పుడు చాలా రేట్ ఉందండి, ఇప్పుడు మనకి చాలా తగ్గిందండి ఆక్షన్లో. 65 లక్షలకే వస్తుంది ఇప్పుడు. బాల్కనీ చూడొచ్చండి, చాలా స్పేస్ ఉంది బాల్కనీలో, చాలా మంచి వ్యూస్ ఉన్నాయండి, చూడొచ్చు. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. కిచెన్ చూడొచ్చు, సఫిషియెంట్ స్పేస్ ఉందండి, చూడొచ్చు, చాలా బాగుంది.
65 లక్షలకి ఇంత మంచి ఫ్లాట్ రావడం చాలా రేర్ అండి. వాష్ ఏరియా చూడొచ్చండి. ఈ ఫ్లాట్ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.